నమస్తే.
సార్, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు కూడా గతంలో ఏదైతే ఉందో గ్రామ వాలంటీర్ల ద్వారా 30,000 మంది అమ్మాయిలు మిస్ అయ్యారు అనేసి చెప్పడం జరిగింది. నాకు కేంద్ర నియోజకవర్గాలు కూడా చెప్పాను అంటారు, దాని గురించి మీరేమంటారు?
అసలు జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఇప్పుడు సంవత్సరం అయిపోయింది. ఏదో సంవత్సరం సందర్భంగా వాళ్ళు కొన్ని కేక్ కటింగ్లని కార్యక్రమాలను చేసుకుంటున్నారు కదా. రాకముందు జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పాడు, ఏం చేశాడు? నాకు ఒక్కసారి అవకాశం ఇవ్వండి, నేను ఏదేదో చేస్తానని చెప్పాడు. ఈరోజు ఎక్కడైనా సరే మహిళల మీద అకృత్యాలు అగత్యాలు జరుగుతూ ఉంటే ఏమైనా మాట్లాడుతున్నాడా? ఎక్కడైనా మాట్లాడా? అసలు రాజకీయ పరంగా ఇతన్ని ఏం చేస్తున్నాడు? ఉప ముఖ్యమంత్రి ఓకే, మేము ఒప్పుకున్నాం. ఉప ముఖ్యమంత్రిగా రాష్ట్రంలో ఏం జరుగుతుంది, ఎక్కడెక్కడ అకృత్యాలు అన్యాయాలు జరుగుతున్నాయి, వాటి మీద నువ్వేమన్నా ప్రశ్నిస్తున్నావా? నేను ప్రశ్నించడానికే వచ్చానని చెప్పావు కదా, నువ్వు ఎక్కడ ప్రశ్నిస్తున్నావు పవన్ కళ్యాణ్ గారు అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నాను.
సార్, గతంలో కూడా మహిళలు అంతమంది మిస్ అయితే చాలా ఆగ్రహంతో ఊగిపోవడం కూడా మనం చూసాం ఎన్నికల సమయంలో. కానీ ఇప్పటి వరకు కూడా ఆయన స్పందించలేదు. అంటే కేంద్ర నిఘా వర్గాలు నాకు చెప్పినప్పుడు ఇప్పుడు కేంద్రంలో కూడా మద్దతు ఇవ్వచ్చు కదా సార్, వీటి గురించి తీసుకురమ్మనొచ్చు, మాట్లాడొచ్చు కదా, ఎందుకని మాట్లాడలేకపోతున్నారు
అసలు పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడటం కూడా వేస్ట్ అనిపిస్తూ ఉంది. ఎందుకంటే అసలు రాష్ట్రంలో పరిపాలన ఎక్కడ జరుగుతూ ఉందండి? చంద్రబాబు గారి దగ్గర జరుగుతుంది, లోకేష్ గారి దగ్గర జరుగుతుంది. పేరుకే పవన్ కళ్యాణ్ గారు అని నేనైతే అనుకుంటున్నాను.
సార్? అలాగే పవన్ కళ్యాణ్ గారు ఏమన్నారంటే గతంలో ఎన్నికల సమయంలో ఏదైనా కానీ చంద్రబాబు గారు కానివ్వండి, కూటమి ప్రభుత్వం ఏదైనా హామీలు ఇస్తే దానికి నేను పూచి అని కూడా చెప్పడం జరిగింది. కానీ ఇప్పుడు ఎందుకని ఇన్ని పథకాలు కొన్ని కొన్ని ఇవ్వలేకపోతున్నారు? ఇప్పుడు ఉచిత బస్సు అన్నారు, గ్యాస్ సిలిండర్లు అన్నారు, తల్లికి వందనంలో కూడా కొంతవరకు పడ్డాయి, కొంతవరకు పడలేదని కూడా కొన్ని ఆరోపణలు వస్తున్నాయి. ఇప్పుడు దాకా ఎందుకు పవన్ కళ్యాణ్ గారు స్పందించలేకపోయారంటే మీరేం చెప్తారు?
అసలు పవన్ కళ్యాణ్ గారు నాకు తెలిసి ఈ 6 నెలల్లో ఎక్కడా కనిపించలేదు. అతను ఏదో షూటింగ్లో ఉన్నాడని చెప్పేసి కూడా మేము అనుకుంటున్నాం తప్ప ఆ రాజకీయాల్లో ఉన్నాడు అనుకోవట్లేదు.
సార్, గతంలో పవన్ కళ్యాణ్ గారు ఏదైతే ఉందో మహిళలకి ఏమైనా దాడులు జరిగినా కూడా నేను అక్కడ ఉంటా అనేసి ఎన్నికల ప్రచారంలో, ఎన్నికల సమాచారంలో కూడా చెప్పడం జరిగింది. కానీ ఇప్పుడు మహిళల మీద ఇన్ని దాడులు జరుగుతున్నా, ఇన్ని జరుగుతున్నా కూడా ఆయన ఎందుకని స్పందించలేకపోతారు? మీడియా ముందుకు ఇప్పుడు దాకా రాకపోవడానికి కారణం ఏంటి?
పవన్ కళ్యాణ్ గారికి అవగాహన లేదండి, రాజకీయ అనుభవం లేదు. ఏంటంటే ఓట్లు లేని పిల్లగాళ్ళు నలుగురు రోడ్డు మీదకి వచ్చి ఎగిరేపాటికే ఆయన ఏమన్నా కారు టాప్ మీద కూర్చొని జుట్టు ఎగరేసుకుంటూ తిరగటం కాదు. 30,000 మంది 40,000 మంది ఆడపిల్లలు మాయమయ్యారు అన్నారు. ఆ 30,000 40,000 మందిలో ఇద్దరినన్నా తీసుకొచ్చిందా? ఆయన కాన్స్టిట్యున్సీ పిఠాపురంలోనే ఒక ఎస్సీ కాలనీకే రక్షణ లేదు ఆయనకి. ఆయన కూడా మాట్లాడతానంటే ఎట్లా కుదురుతుంది? ఆయనకు అవగాహన లేదు, ఆయన గురించి మాట్లాడటం అసలు అనవసరం.
ఎందుకని సార్ ఆయన 21 స్థానంలో గెలిచారు కదా సార్?
21 స్థానాలు ఎట్ట గెలిచిండా ఆయన మనస్సాక్షిని అడగండి. 21 స్థానానికి 21 స్థానం వచ్చిందని అంటే మేము ఎట్లా నమ్ముతాము? అది కాదు, ఆయన 21 స్థానానికి పోటీ చేశాడు. ఇడుతా పుడతానని 21 అడకొచ్చుకోవటం ఏందయ్యా?
నువ్వు సొంతంగా పార్టీ పెట్టుకున్న లీడర్వి 175 స్థానాలకు నువ్వు పోటీ చేసి ఇది నా సత్తాన్ని చూపించు ప్రజల్లోకి వచ్చి. వాళ్ళకాడ వీళ్ళకాడ కాళ్ళకు పట్టుకొని గడ్డాలు పట్టుకొని వాళ్ళని నేను సపోర్ట్ చేసా, వీళ్ళని నేను గెలిపించా, మా అమ్మని తిట్టిండు లోకేష్ బాబు నిన్ను మర్చిపోను అన్న ఆయన వాళ్ళ కాడికి పోయి 21 అట్ట తెచ్చుకున్నాడు. అది అడగరా? అది గుర్తురాదు ఆయనకి? నా తల్లిని తిట్టారు, మా అన్నయ్యళ్ళని తిట్టారు. ఇవాళ ఆ జెండా ఆయన Janasena జెండా మోసిన వాళ్ళందరినీ పక్కన పెట్టి వాళ్ళ అన్న వాళ్ళకి పదవులు ఇప్పించడానికి తిరుగుతున్నాడు ఆయన. అది చూసుకోమను ముందు. జనాలను అంటాం జగన్మోహన్ రెడ్డి గారు అనే అర్హత ఆయనకు అసలు లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఎటు నుంచి వచ్చాడో ఈయన ఎటు నుంచి వచ్చాడో, ప్రజల్లో నుంచి వచ్చిన నాయకుడు. 11 వచ్చినా 10 వచ్చినా ఆయన ఒకటే అన్నాడు, నేను సొంతంగానే వెళ్ళిపోతాను, నాకు 4 వేసినా ప్రజలు ఆశీర్వదించినప్పుడే నేను ఆ సీటుకి అడిగిపోతాను. జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ కాడికి పోయి వీళ్ళ కాడికి పోయి కాళ్ళు పట్టుకునే రకం కాదు. ఈయన జెండా కూలి పావలా కళ్యాణి అనేది పావలా కళ్యాణి.
సార్ అలాగే చివరిగా ఒకటి చెప్పండి, జగన్మోహన్ రెడ్డి గారిని కూడా పవన్ కళ్యాణ్ గారు కూడా విమర్శించారు, దాని గురించి మీరేమంటారు?
చెప్పు. జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించే అర్హత లేదు ఆయనకి. అసలు ఆయన స్థాయి కాదు. ఆయనకి ఈయన కంపేర్ చేసి మాట్లాడమాకండి. ఈయనకి కార్పొరేటర్కి ఎక్కువ తీసే.
సార్ గతంలో పవన్ కళ్యాణ్ గారు ఏదైతే ఉందో కూటమి ప్రభుత్వం ఎలాంటి హామీలు ఇచ్చినా కూడా వాటికి నేను హామీగా ఉంటానని చెప్పడం జరిగింది. కానీ ఇప్పుడు ఎందుకని స్పందించలేకపోతున్నారు? పథకాలు మీరేమో అందలేదంటున్నారు, కూటమి నాయకులేమో అన్ని ఇచ్చాము అని చెప్పి చెప్పుకున్నారు, దాని గురించి మీరేమంటారు?
నేను చెప్తున్నానండి, పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం గారు ఒకటే అడుగుతున్నాను, నాకు తెలిసినంతలో మీరు సీఎం రేంజ్లో ఉన్న వ్యక్తి ఇలా చెప్పకూడదు. కూటమి ప్రభుత్వం అన్ని చోట్ల విఫలమైతే నేను చేశాను, పిఠాపురం పదం బండి, రాజమండ్రి ఏరియాల పదం బండి, మొత్తం ఏమి శూన్యమే. పవన్ కళ్యాణ్ మాటల వరకే పరిమితం, కానీ ఒక్క పథకం కూడా సాధించాలా. ఆయన గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రిగా చేస్తున్నారు. నాకు తెలిసి ఆ శాఖకు కూడా న్యాయం చేయలేకపోతున్నారు.
సార్ గతంలో పవన్ కళ్యాణ్ గారు కూడా కొన్ని వ్యాఖ్యలు చేశారు, మహిళలకు ఏమైనా భద్రత లేకుండా ఉంటే నేను చూసుకుంటా అనేసి కూడా చెప్పడం జరిగింది. కానీ ఇప్పుడు మహిళల మీద ఎన్ని దాడులు జరుగుతున్నా ఆయన స్పందించలేకపోతున్నారు, ఎందుకని?
ఇదే నిదర్శనం అండి. పవన్ కళ్యాణ్ నేను అక్క చెల్లెల్ని ఏ ఒక్కటి కూడా అవగతలు అయితే నేను అక్కడ ప్రత్యక్షం అవుతా అన్నాడు, కానీ అక్కడ ప్రత్యక్షం అయ్యేది లేదు. కానీ ఆ దాడులు మాత్రం జరుగుతూనే ఉన్నాయి ప్రతి మహిళలకు. చూడండి, కావాలంటే ఇప్పుడు జరుగుతున్న మహిళలకి లౌంగిక 5 సంవత్సరాలు 6 సంవత్సరాలు మహిళకు కూడా రేపు చేస్తున్నారు. మనం చూశారు తిరుపతి చూడండి ఫర్ ఎగ్జాంపుల్, చిత్తూరు చూసుకోండి, నిన్న కూడా కట్టేసి ఆడ మహిళని ఒకరు కొట్టించారు. అది చూసిన కుప్పంలో చూడండి, వడ్డీ డబ్బు లేదని ఎవరు ఆ TDP నేతలే ఆ అరాచకానికి పాల్పడుతున్నారు.
కుప్పంలో ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎలా ఉంది?
కూటమి ప్రభుత్వం వచ్చాక అబద్ధ హామీలతో అధికారం కోసమే ప్రజల్ని మభ్యపెట్టి మోసం చేసి వాళ్ళు అధికారాన్ని అనుభవించాలనేటువంటి స్వార్థంతో వాళ్ళ స్వార్థంతో పట్టుకుని ముగ్గురు కూటమి వచ్చి దీనికి పవన్ కళ్యాణ్ తను ప్రశ్నిస్తానని పార్టీ పెట్టి ప్రశ్నిస్తానని వచ్చి ఈనాడు అబద్ధ మోసాలతో ఎన్నుపోటుతో వచ్చినటువంటి చంద్రబాబుకు మద్దతు పలికి ఈ రాష్ట్రాన్ని దోచుకోమని, ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేయడానికి పవన్ కళ్యాణ్ ముఖ్యమని నేను చెప్తున్నాను. ఎందుకంటే పౌర సరఫరా శాఖ మంత్రిగా ఉన్నటువంటి నాదెండ్ల మనోహర్ ఈ రాష్ట్రంలో అత్యధికంగా జరుగుతున్నటువంటి దోపిడీ నాదెండ్ల మనోహర్ ఆధ్వర్యంలోనే సంచులు సంచులు వెళ్తున్నాయి. పవన్ కళ్యాణ్ ఎక్కడున్నావు? ఏ సినిమా షూటింగ్లో ఉన్నావు? నువ్వు హరిహర వీరమల్లు సినిమా ఆగిందనేటువంటి ఆతృతతో ఉన్నావా? వస్తాద్ భగత్ సింగ్ కోసం ఎదురు చూస్తున్నావా? నువ్వు దేనికోసం ఉన్నావు? ప్రజలను కాపాడుతానని వచ్చావు, ప్రశ్నిస్తానని వచ్చావు. ఈనాడు ఈ రాష్ట్రంలో దోపిడీ, అక్రమ మైనింగు, రేషన్ బియ్యం మాఫియా, ఎక్కడ ఏ అధికారి వచ్చి చెక్కింగ్ చేసినట్టు పని లేదు. ఎంఆర్ఓలు కానీ, విజిలెన్స్ ఆఫీసర్లు కానీ, కలెక్టర్లు, ఐఏఎస్ ఆఫీసర్లే నోరు మూసుకొని కూర్చున్నారు. పోలీసు యంత్రాంగాన్ని బాగా పోలీసు యంత్రాంగాన్ని బాగా ఉపయోగించుకుంటున్నారు. దేనికి? మీ అక్రమాలు, మీ దోపిడీని పోలీసులు కాపాడటం కోసం పోలీసు యంత్రాన్ని ఉపయోగించుకొని ఈనాడు ఈ రాష్ట్రంలో జగన్ చేసినటువంటి అనేక సంక్షేమ పథకాలు పేద బడుగు బలహీన వర్గాల కోసం జగన్ ఈ రాష్ట్రంలో 5 సంవత్సరాలు తన వంతు సాయశక్తులు చేసి ఎంతో పేరు పెట్టాలు పోయినాడు. జగన్కు మించి మేము పథకాలు ఇస్తామన్నారు. ఏం పథకాలు ఇచ్చారు?
అంటే అచ్చెన్నాయుడు కూడా చెప్తున్నాడు కదా బాబాయ్, 65% పథకాలన్నీ మేము అమలు చేసామని చెప్పి అంటారు. దాని గురించి మళ్ళీ ఏమంటారు?
అచ్చెన్నాయుడు వాళ్ళు చెప్పింది ఏంటి? నా కార్యకర్త కండువా వేసుకొని వస్తే పోలీసులు చేతులు కట్టుకొని కూర్చొని అన్నాడు. ఈనాడు ఈ రాష్ట్రంలో జరుగుతుందండి దోపిడీ, దౌర్జన్యం జరుగుతున్న పోలీసు యంత్రాంగం చూస్తూ మెలకొని ఉంది. ఈనాడు ప్రజా ఆదరణ కలిగిన జగన్మోహన్ రెడ్డి వస్తుంటే కార్యకర్త మరణిస్తే ఇంకా కార్యకర్త పోగొట్టుకోకూడదని నాగమల్లేశ్వర కార్యకర్తల్ని ఇక పోగదలుచుకోలేదని కార్యకర్తలకు మరో ధైర్యం ఇవ్వడానికి వస్తుంటే ఈనాడు ఈ ప్రజానీకాన్ని ఆపడానికి చూశారు. వాళ్ళు ఎంత ఆపినా ఎక్కడ అదరక బెదరక వస్తున్నటువంటి కార్యకర్తలు చూడండి. ఏది ఏమైనా కానీ జగన్కు పిలుపు మేరకు ఈ రాష్ట్రం మొత్తం కదులుతుంది. ఇది గ్రహించారు కూటమి ప్రభుత్వం. వాళ్ళ పత్రం ఆరంభమైంది గ్రహించారు. గ్రహించే పోలీసు యంత్రాంగాన్ని పెట్టి ఈనాడు ఈ రకంగా అడ్డుకట్టవేయాలని చూస్తున్నారు. ఎంతమంది పోలీసులు వచ్చినా, వేల మంది పోలీసులు వచ్చినా, లక్షల మంది పోలీసులు వచ్చినా ఈ కోట్లాది అభిమానం ఉన్నటువంటి జగన్ అభిమానులు ఆపలేరని తెలియపరుస్తున్నా.
బాబాయ్ అలాగే ఇప్పుడు జగన్ గారు 2.0 అంటారు. అంటే 2.0 అర్థం అంటే ఏంటి?
2.0 అంటే జగను 2.1లో ఎక్కడ అవినీతి జరగకుండా, కార్యకర్తలు ఇబ్బంది పడ్డా, నాయకులు ఇబ్బంది పడ్డా, ప్రతి పథకం పేదవాడి ఇంటికి వెళ్ళాలి, ప్రతి వ్యక్తికి వెళ్ళాలని తాను బటన్ నొక్కడం ద్వారా అందరి అకౌంట్లో పడ్డాయి. ఎక్కడా కూడా ఒక్క రూపాయి కూడా అవినీతి జరిగినటువంటిది లేదు. ఈనాడు ఈ కూటమి ప్రభుత్వం వచ్చాక వాళ్ళు కోటాను కోట్లు దోచుకోవటం, దాచుకోవటం తప్పితే ఎక్కడ ఏమీ జరగట్లా. అందుకని కార్యకర్తలు ఎంతో ఇబ్బంది పడ్డా గారు ఆ కార్యకర్తలను కాపాడుకుంటూనే ప్రజా సంక్షేమ పథకాలు ఇంకా అమలు పరుస్తానని జగన్మోహన్ రెడ్డి ధైర్యంగా చెప్పగలుగుతున్నాడు. ఈనాడు మీరు ఇచ్చినటువంటి పథకాలు మీరు అమలు చేయలేక ఉటావుటిన నిన్న తల్లికి వందనం, అమ్మఒడి అనే పథకాన్ని తల్లికి వందనంగా మార్చి అమ్మఒడి కింద నిన్న వేశారు మీరు. అది అందరికీ ఎలా పోయారు. అది ఏదంటే మీ మీద ప్రజా వ్యతిరేకత మొదలైంది. ఇక మనం ఆపితే ఈ జన సునామీలో కొట్టుకుపోతాం, ఇప్పుడే ముందుగా తిరుగుబాటు మొదలొద్దని ఊచు తూతు మంత్రంగా చేయటం జరిగింది. మీరు ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా మీరు అమలు చేయకపోతే మీ మెడలు వంచాలి సరే జగన్మోహన్ రెడ్డి అమలు చేపిస్తాడని ఈ సభాముఖంగా మేము తెలియపరుస్తున్నాం.
అన్నా ఒక నిమిషం బాబాయ్, ఒక నిమిషం ఉండు అన్న. అన్న అలాగే పథకాలు కూడా అందరికీ ఇచ్చాము అనేసి అంటున్నారు, మీరు అంటున్నారు, కూటమి ప్రభుత్వం అంటుంది, కానీ పథకాలు ఏమో రావట్లేదని మీరు అంటున్నారు, దాని గురించి మీరేమంటారు?
పథకాలు ఇప్పుడే గేడింగ్ మొదలు పెట్టారు. గ్రామ స్థాయిలో వాళ్ళు ఉంటారు కదా, దోచుకునే దాచుకునే అక్రమ వ్యాపారాలు చేసేవాళ్ళు, మైనింగ్ ముఠ వాళ్ళ కార్యకర్తలు ఉన్నారు. వాళ్ళకి ప్రజలకు ముఖ్యం కాదు, వాళ్ళు జేబులో దోసుకోవటం ముఖ్యం. దానికి అనుగుణ ముగ్గులు జల్లెడబడుతున్నారు. జల్లెడబట్టి జగన్మోహన్ రెడ్డి కులం చూడు, మతం చూడు, ప్రాంతం చూడు, పార్టీలు అసలే చూడండి ఇచ్చిన మొనగాడు. మీరేం చేస్తున్నారు? ఈనాడు గేడింగ్ చేసి వాడు మన పార్టీ కాదు, వీడు మన పార్టీ కాదు, వీడు మన కొలపోడు కాదు, వాడు మన కొలపోడు కాదని కులాల వారిగా డివైడ్ చేయగలుగుతున్నారు. ఇవాళ నాగమల్లేశ్వరరావు కమ్మ కులస్తుడని YSRCP లో ఉండటం ఏంటని తన మరణాన్ని మీరు మరణానికి కారణమయ్యారు. ఏ పార్టీలో ఎవరు వ్యక్తులు ఉండకూడదా? అనేక పార్టీలు, అన్ని కులాలు మతాలు కలిపితేనే పార్టీ. మీ ఒక్క వ్యక్తి ఒక పార్టీ ఒక కులం కాదు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఎక్కడ కూడా కులం చూడకుండా, మతం చూడకుండా, ప్రాంతాలు చూడకుండా, పార్టీలు అసలే చూడకుండా పథకాలు ఇచ్చిన మహానుభావుడు.
అంటే గతంలో పథకాలు ఇచ్చి జగన్ గారు సోమరిపోతులు చేశారు అనేసి కూటమి ప్రభుత్వం చెప్తుంది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఇస్తే సోమరిపోతులు కారంటారా?
సోమరిపోతులు ఆల్రెడీ రాష్ట్రంలో సోమరిపోతనం ఏర్పడుతుంది కదా. దోచుకోవటం దాచుకోవటం పనులు లేకుండా ఉపాధి హామీ పనుల్లో కూడా పార్టీలకు అత్యధికంగా ఇస్తున్నారు. ఆ ఉపాధి హామీ పనుల్లో 120 రోజులు కల్పిస్తున్న కేంద్రం ప్రవేశపెట్టే పథకం, ఆ పథకాన్ని కూడా వాళ్ళు దోపిడీ చేస్తున్నారు. ఎక్కడ ఒక అధికారి, ఒక మండల అధికారి కానీ, ఒక పీడీలు కానీ ఎక్క అధికారి వచ్చింది లేడు. ఒక వారం చూపిస్తున్నారు, 4 వారాలు నెట్టేసుకుంటున్నారు. పోతా ఉంది. అసలు ఆఫీసర్లు ఒక్కళ్ళు కూడా ఈ అవినీతిని కానీ అక్రమాలను కానీ అరికట్టడానికి వాళ్ళకి అసలు లేదు, పవర్స్ లేదు. పోలీసు యంత్రాంగాన్ని వాళ్ళు తాళం వేసి బిగించారు. ఇక ఎక్కడ ఉంటుంది చెప్పు? ఐఏఎస్ ఆఫీసర్లు ఆఫీసులకు పరిమితం అయ్యారు. ఎంఆర్ఓలు మండల ఆఫీసులను కూర్చుంటున్నారు. ఏమైనా వస్తే బెదిరిస్తున్నారు కార్యకర్తలు, తెలుగుదేశం కార్యకర్తలు. ఏం చేయగలుగుతారు వాళ్ళు? వాళ్ళు ఏం చేయలేరు. నాయకులు పోతున్నారు, బెదిరిస్తున్నారు. ఎక్కడ చూడలేంతవరకు మనం ఈ దేశ చరిత్రలో చూడాలి అధికారులు బెదిరించినటువంటి ఎక్కడ ఇదే మొట్టమొదటి వారిగా ఈ కూటమి ప్రభుత్వం వీరికి సహకరించినటువంటి పవన్ కళ్యాణ్ ఎక్కడుండో ఒక్కసారి చూడవాయా, కళ్ళు తెరిచి చూడవాయా. ఈ రాష్ట్రం దోపిడీకి అక్రమాలకు గురవుతుంది. నీ పక్కనే నీ సహచర మంత్రి నీకు మంచివాడు అని తెచ్చుకున్నావు, ఆ మంచివాడే నీకు ఎన్ను పోటు పడుతున్నా చూసుకో. పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ చేస్తున్నటువంటి వేల కోట్లు లక్షల కోట్లు పీడిఎస్ బియ్యం జరుగుతుంది. ఆఫీసులను పెట్టి జరిపిస్తున్నారు, పోలీసు యంత్రాంగాన్ని పెట్టి జరిపిస్తున్నారు. పోలీసులు ఇవన్నీ పట్టించుకోరు. గంజాయి రాష్ట్రంలో విపరీతంగా జరుగుతుంది. ఎక్కడున్నారు మీరు? ఏం చేస్తున్నావు నువ్వు? చూడు ఒకసారి ఈ రాష్ట్రం వైపు చూడవాయా.
అన్న గతంలో పవన్ కళ్యాణ్ గారు ఏదైతే ఉందో వాలంటీర్ల ద్వారా 30,000 మంది అమ్మాయిలు మిస్ అయ్యారు అని చెప్పేసి అన్నారు. కానీ ఇప్పుడు 30,000 మంది మిస్ అయ్యారు, ఇప్పుడు కూటమి ప్రభుత్వమే ఫామ్లో ఉంది. కానీ ఇప్పటి వరకు కూడా పవన్ కళ్యాణ్ గారు ఎందుకని స్పందించలేకపోయారు ఆ 30,000 మంది గురించి?
Pawan Kalyan అతను గెలిచిన కానించి ఇంతవరకు కనిపించలేదు. 30,000 మంది కాదు కదా, 30 మంది అమ్మాయిలను కూడా తీసుకురాలేడు పవన్ కళ్యాణ్, ఇప్పటికీ తేలేడు. అదే అంటేనే నేను సనాతన ధర్మం అంటాడు. ఇప్పుడు మీకు తెలుసో తెలియదో, ఈ రాష్ట్రంలో పిఠాపురం అంటే ఎమ్మెల్యే లేని నియోజకవర్గం. అతను ఎమ్మెల్యే గెలిచింది పిఠాపురం, కానీ ఇక్కడ వచ్చేసరికి ఎమ్మెల్యే లేని ఇంతవరకు రాలా. పిఠాపురంలో దళితుల్ని వెలేస్తే కనీసం నోరెత్తి మాట మాట్లాడాలా. ఆయన అయితే ఇంకా ఏదైనా మీటింగ్ పోయినప్పుడు మీరు దళితులు అయ్యి ఉండి మీకు కోపం రాదా, మీరు దళితులు కాదా అని అన్నాడు. మరి అదే పిఠాపురం నియోజకవర్గంలో వచ్చేసి అతను రాలా. ఏది దళితులను వేలేస్తే కనీసం దళితుల దగ్గరకు వచ్చి మాట్లాడే స్థితి లేదు. ఎక్కడో ఉంటాడు, ఏదో సినిమాలు చూసుకుంటా ఉంటాడు, అతని సినిమాలకే పరిమితం. ఏదో ఈ కూటమి ప్రభుత్వం వల్ల ఈ ఎలక్షన్ ఫ్రాడ్ జరగటం వల్ల గెలిచారు తప్ప పవన్ కళ్యాణ్కి అయితే అంత సీన్ లేదు.
అన్న ఎందుకన్నా అంటే ఆయనకి 21 స్థానాల్లో పోటీ సీట్లు ఇస్తే కూడా 21 స్థానాలు గెలిచారు కదా, ఎందుకు ఛాన్స్ లేదనుకుంటున్నారు?
అదే చెప్పట్లా, ఇది గ్యామ్లింగ్ ద్వారా ఎలక్షన్ గ్యామ్లింగ్ ద్వారా జరిగిందే తప్ప దీనివల్ల గెలిచిన పవన్ కళ్యాణ్ అతని సీట్ అతను 2 చోట్ల ఓడిపోయిండు, అతని సీట్ అతనే గెలుచుకోలేదు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వల్ల, మోడీ వల్ల, ఏదో ఈవీఎంలు తేడా వల్ల తప్పితే గెలవటం తప్పితే అతని సీట్ అతనే గెలవలేడు పవన్ కళ్యాణ్. అది
అన్న సంవత్సరంలోనే ఇంత వ్యతిరేకత ఎందుకు అంటారు కూటమి ప్రభుత్వానికి?
లేదు, ఎక్కడ ఇచ్చిండు సూపర్ 6 అంటో సూపర్ 0 కూడా చేయలేకపోతుంది చంద్రబాబు నాయుడు. ఎక్కడ చూసినా అభివృద్ధి లేదు, ఎక్కడ చూసినా రెడ్ బుక్ పాలన నడుస్తుంది. అది అందువల్ల ఇప్పుడు ఈ వ్యతిరేకత వచ్చింది. ఒక 1 ఇయర్లోనే వ్యతిరేకత వచ్చింది. జగన్ ఎక్కడ పెట్టినా మీటింగులు పోతుంటే భారీ జనం తరలి వస్తున్నారు, అందువల్ల ఇదే అవుతుంది అనమాట.
ఓకే అన్న, thank you.
Okay, thank you.